నీ భార్యకే కానీ బలహీనత వస్తే భర్తగా నువ్వు ఎంతో కొంత పని చేసేటువంటి భర్తగా ఉండాలా? అది కూడా లేకుండా ఓపిక అంతా పిల్లలకే, వ్యాపారం వ్యాపారం వ్యాపారం, ఓ నిద్ర ఉండదు, ఒక సుఖం ఉండదు, విశ్రాంతి ఉండదు. ఏం చేస్తున్నారు ఈ డబ్బులు అంటే పిల్లల కోసం దాస్తున్నానండి. తినేసి ఎక్కడికో పోతారా, నువ్వు సచ్చే సమయాన్ని కూడా రారా. బైబిల్ పట్టుకొని చెప్తున్నాను నేను, చచ్చిపోయిన సమయాన్ని కూడా రారా. నేను వస్తే మాత్రం బతుకుతాడు ఇంక చేసేయండి, ఎప్పుడన్నా వచ్చినప్పుడు చూస్తాను ఆ ఫోటోని అనే పిల్లలు ఉన్నారండి. బ్రతుకు కాలమంతయు నీ భర్త నీ భార్యతో సుఖించుమన్నాడు సొలొమోను మహాజ్ఞాని. ఎంత కష్టపడినా నీ భార్య కోసం కష్టపడు, నీ భర్త కోసం ప్రయాసపడు, అంతేగాని అర్ధాంతరంగా వదిలేసేటువంటి ఏ దరిద్రుడి కోసం కూడా కష్టపడకు. నీ భార్యతో సుఖించు, అంతేగాని మిషన్లే పొద్దున్నుంచి మిషన్లా మిషన్లే. ఈ మాట మా అమ్మగారని వారు.